హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఇప్పుడైతే మెగా ఆషాఢం సేల్ లో మీకు అన్ని కూడా అన్ని స్పెషల్ ప్రైసెస్ కే దొరుకుతుంది.
సార్, స్టైల్ మారింది సార్.
ఎస్, స్టైల్ మారింది.
మరి మన శారీస్ స్టైల్?
శారీ స్టైల్స్ కూడా మారినాయి. సో ఇప్పటివరకు అయితే మీరు సూరత్ ఐటమ్ అయితే మన దగ్గర చూస్తున్నారు.
ఓ. Yes sir.
Surat Bombay discount store నుంచి డైరెక్ట్ సూరత్ ప్రైసెస్ గుంటూరులో తీసుకుంటున్నారు సూరత్ శారీస్. సో ఇప్పటి నుంచి మీకోసం బెనారస్ ఐటమ్ కూడా వచ్చేసింది.
బెనారస్ ఐటమ్ కూడా.
మీరు ఆన్లైన్ లో, ఇన్స్టాలో చూస్తుంటే మీకు పిచ్చెక్కిపోతా ఉంటుంది. సో 2000, 3000, 5000 రూపాయల చీరలు చూపిస్తా ఉంటారు.
అవును సార్, అవును.
శారీస్, మహేశ్వరి సిల్క్స్, ఏందేందో పేర్లు చెప్తా ఉంటారు.
అవును సార్.
సో అవన్నీ కాదు. సో వాళ్ళు ఏ పేరున్నా చెప్పుకొని, ఏ ఐటమ్ అన్నా చెప్పుకొని ఇప్పుడు మీకు చూపిస్తారండి. ఈ ఐటమ్ వచ్చేసరికి
సో మన దగ్గర ఏ ప్రైస్ ఉంది? Yes sir.
So ఖచ్చితంగా ఇలాంటి ఐటమ్ మీరు షోరూమ్స్ కు వెళ్ళి కొనాల్సిందే. ఇలాంటి ఐటమ్స్ మీరు కొనాలి అంటే దగ్గర దగ్గరగా 4000, 5000 రూపాయలు పెట్టాల్సిందే.
Yes sir.
Pure originals అన్నమాట. ప్యూర్ ఒరిజినల్ క్రషన్స్ ఇవన్నీ కూడా.
అవును సార్, అవును.
నెక్స్ట్ రామాయంగో శారీస్ అని మిమ్మల్ని ఊరికి అదరగొడతా ఉంటారు చూడండి. ఈ ఐటమ్ ఎంత అనుకుంటున్నారా? జస్ట్ ₹849 మాత్రమే.
₹849 ఓన్లీ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో.
రామాంగో శారీస్.
Yes sir.
So ఇక్కడతో అయిపోలేదు. ఇప్పుడు మహేశ్వరి శారీస్ చూపిస్తా చూడండి. టిష్యూ. నెక్స్ట్ వచ్చేసి టిష్యూ శారీస్.
టిష్యూలు కూడా.
నెక్స్ట్ వచ్చేసి టిష్యూ శారీస్.
టిష్యూ విత్ మనకి
సో ఇవన్నీ కూడా మీకు ఏం ప్రైస్ లో దొరుకుతాయి అనుకుంటున్నారు? జస్ట్ 750, 800, 850. సో ఇవన్నీ అమ్ముకునే వాళ్ళ కోసం చాలా స్పెషల్లీగా ఉంటాయి అన్నమాట.
అబ్బా, సంపంగి కలరు. ఫుల్ స్టాక్ అయితే వచ్చేసిందండి. ఇలాంటి కలెక్షన్ కూడా మీకు.
సో ప్యూర్ మహేశ్వరి సిల్క్.
Yes sir.
So ఇవన్నీ కూడా 840, 850. ఇది బిజినెస్ చేసుకునే వాళ్ళ కోసం అండి.
శ్రావణ మాసం రాబోతుంది. శ్రావణ మాసానికి
స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి. మంచి హెవీ బెనారస్ ఐటమ్స్, ప్యూర్ ఒరిజినల్ శారీస్ అన్నమాట.
కానీ ఒక గంట సేపు ఉంటే స్టాక్
సో ఈ ప్రైస్ అంటే మాత్రం ఖచ్చితంగా ఎవరు నమ్మరు.
గంట సేపు ఉంటే గొప్ప.
బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ఎక్స్క్లూజివ్ గా అందిస్తున్నా చూడండి. సో పట్టు శారీస్ కూడా పనికిరావు.
Super
ఇవన్నీ కూడా 750 to 850, 900 మధ్యలో ఉంటాయి. సో రీసెల్లర్స్ చేసుకునే వాళ్ళ కోసం ఇవి ప్రత్యేకంగా ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది.
Yes, sir.
So మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay Discount Store, Guntur city market, shop number 101, 102, 103, 104. వచ్చేయండి. మెగా ఆషాఢం సేల్లో కలుసుకుందాం.